అనంతపురంలో బిల్డింగ్ కట్టిన డబ్బులు చెల్లించమంటే తనపై దాడులు, కేసులు కూడా పెడుతున్నారు. వైసీపీ నేత సత్యనారాయణ రెడ్డి ఆవేదన. అనంతపురం జిల్లా కేంద్రంలో సాయినగర్ 3వ క్రాస్ నందు శ్రీనివాస్ ప్రైవేట్ ఆసుపత్రి భాగస్వాముల మధ్య గొడవలు తలెత్తడం జరిగింది. సాయినగర్ 3వ క్రాస్లో శ్రీనివాస ఆసుపత్రి నిర్మాణం చేపట్టేందుకు వైఎస్ఆర్ పార్టీకి చెందిన సత్యనారాయణ రెడ్డి మరొక ముగ్గురు భాగస్వాములైన శ్రీనివాస్ ఆసుపత్రి శ్రీనివాసులు, రాఘవేందర్ రెడ్డి, లాయర్ శ్రీలత వీరితో కలిసి 7 కోట్ల రూపాయలతో సాయినగర్ 3వ క్రాస్లో అధునాతనమైన ఒక ఆసుపత్రి నిర్మాణం సత్యనారాయణ రెడ్డి నిర్మించడం జరిగింది. అయితే ఆసుపత్రి నిర్మాణం చేపట్టేటప్పుడు మిగతా ముగ్గురు భాగస్వాములు లాయర్ సత్యనారాయణ రెడ్డికి ఆసుపత్రిలో వాటా ఇస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అయితే ఆసుపత్రి నిర్మాణం పూర్తయిన తర్వాత సత్యనారాయణ రెడ్డికి ఆసుపత్రి నిర్మాణం చేపట్టేందుకు ఎలాంటి నగదు ఇవ్వకపోగా భాగస్వామ్యం ఇచ్చేందుకు ఇష్టం లేని ముగ్గురు భాగస్వాములైన శ్రీనివాసులు, రాఘవేందర్ రెడ్డి, లాయర్ శ్రీలత తదితరులు సత్యనారాయణ రెడ్డిపై కొంతమందితో దాడి చేయించి అతనిపై శ్రీలత అనే మహిళ టూ టౌన్లో ఫిర్యాదు చేయటం జరిగింది. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ శ్రీనివాస్ ఆసుపత్రి నిర్మాణం చేపట్టే సందర్భంలో శ్రీనివాసులు, రాఘవేంద్ర రెడ్డి, లాయర్ శ్రీలత తదితరులు భాగస్వామ్యం ఇస్తామని ఇవ్వకపోగా తనను మోసం చేసింది కాక తనపైన తప్పుడు కేసులు కూడా నమోదు చేస్తున్నారని, ఒక ఎమ్మెల్యే న్యాయం చేయాలని చెప్పినా ఎమ్మెల్యే మాటను కూడా లెక్క చేయకుండా తనపైన దాడి చేసి తనపైనే కేసు నమోదు చేయడం జరిగిందని, తనకు ఇప్పటికైనా ఆసుపత్రి నిర్మాణానికి వెచ్చించిన నగదునైనా ఇప్పించండి అని, ఆసుపత్రిలో వాటా అయినా తనకు ఇవ్వాలని సత్యనారాయణ రెడ్డి మీడియాకు తన ఆవేదనను వెల్లడించారు.
అసలు ఈరోజు
ఈరోజు ఈ ఇష్యూ చాలా రోజుల నుంచి జరుగుతుంది, మీడియాకంతా తెలుసు ఇది జరిగిందని చెప్పని. వాళ్ళు ఆగస్టు 3వ తారీఖు దౌర్జన్యంగా 145 సెక్షన్ పెట్టిండే బిల్డింగ్లోకి ఆగస్టు 3వ తారీఖు దౌర్జన్యంగా బీగాలు బాలు కొట్టి లోపలికి పోయినారు. లోపలికి పోతే నేను ఆగస్టు 4వ తారీఖు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చిన, సార్ ఇది దౌర్జన్యంగా లోపలికి పోయినారు, అందరూ పార్ట్నర్స్ అందరికీ నాకే హక్కు ఉంది కదా అని చెప్తే ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినారు. వాళ్ళు దౌర్జన్యంగా బీగాలు బాలు కొట్టిన అందుపైన. అయినా కూడా వాళ్ళు ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినా కూడా లోపలికి పోయి ఓపెన్ చేసుకోవాలని చెప్పని దాని అంతా పని చేయించుకుంటున్నారు. నేను సెప్టెంబర్ 12 మీడియా సాక్షిగా మీ అందరికీ తెలుసు, మీడియాని పిలుచుకొని బిల్డింగ్లోకి పోయినాము. బిల్డింగ్లోకి పోతే ఆ రోజు అనంతపురం జిల్లాలో కొంతమంది ప్రముఖులందరూ గలాటొద్దు, మీరు ఏదో పంచాయతీ చేసి సెటిల్మెంట్ చేస్తామని చెప్తే మీడియా సాక్షిగా గౌరవంగా సరే పంచాయతీ చేసుకుంటారు అని చెప్పి వెనక్కి వచ్చాం. నేను అడిగింది ఒకటే, అయ్యా 7 కోట్ల రూపాయలు నేను పెట్టుబడి పెట్టినాను, 5-6 సంవత్సరాలు అవుతుంది, నీ భాగమొద్దు నాకేమొద్దు, సరే మీరు ఇవ్వరు అంటున్నారు కదా, నా సొమ్ము నాకు వెనక్కి ఇవ్వండి, నాది ఏదన్నా తప్పులు ఉంటే గిన మీడియా సాక్షిగా మీడియా మిత్రులని పెద్ద మనుషులు పెట్టుకుని నేను చెప్తాను నా లెక్కాచారము, ఏ ఒక్క రూపాయి నా తప్పు ఉంటే చెప్పండి, నేను 30% కూడా నాది వద్దు, సంతకం పెట్టి వెళ్ళిపోతానని చెప్పని మీడియా సాక్షిగా చెప్పినాను. వాళ్ళు పంచాయతీకి వస్తాం వస్తామని చెప్పి రాకోకుండా మళ్ళా నా పైన నెల తర్వాత, ఆ రోజు మీ అందరికీ తెలుసు సెప్టెంబర్ 12 నేను మీడియా సాక్షికి పోతే నెల అయిపోయిన తర్వాత అక్టోబర్ 22వ తారీఖు నా పైన క్రిమినల్ కేసు పెడతారు. ఈ మహిళ ఉంది పార్ట్నర్ 5% ఆమె శ్రీలత ఏం పెడుతుంది? ఆ రోజు సెప్టెంబర్ 12 నేను బిల్డింగ్లో ఉన్నాను, సత్యనారాయణ రెడ్డి మనుషులు వచ్చి నన్ను కొట్టినారు, లంజా అని చెప్పి నన్ను తిట్టినారు, అవమానపరిచినారు, దానికి సాక్ష్యం నాగవేంద్ర శ్రీనివాస్ అని చెప్పని తప్పుడు కేసు పెట్టి నా పైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయించింది. ఇంత కింద అన్యాయం ఏమన్నా ఉంది అని అడుగుతాండ. దీనికి సాక్షులు జనాలు కాదు. సెప్టెంబర్ 12 ఒకటేసారి మీడియాతో పాటు నేను బిల్డింగ్లోకి పోయినా. నేనేమన్నా ఆ రోజు సీసీ కెమెరాలు పగలగొట్టినానంట, అద్దాలు పగలగొట్టినానంట, వాకిన్లు పగలగొట్టినానంట. ఇది నేను చెప్పిండే మాట కాదు. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినారు పోలీసులు, టూ టౌన్ పోలీసు వాళ్ళు, అక్టోబర్ 22వ తారీఖు. అయ్యా నేను అడిగినా సార్, ఆ రోజు 10 మంది పోలీసులు మఫ్టీలో ఉన్నారు, దాదాపు 10-12 మంది మీడియా ఛానళ్ళన్నీ ఆడుండావి. నేను పోయినాను, మేము రిక్వెస్ట్ చేసినాము, అయ్యా ఈ గలాట్లు వద్దు, మా సొమ్ము మాకేం చెప్పి అడిగినాము. పెద్ద మనుషులు ఎవరో ఫోన్ చేస్తానే మేము మీడియా సాక్షిగా చెప్పి మేము పంచాయతీ చేసుకుంటాము, కానీ పోరాటాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పని నేను వెనక్కి వచ్చినాను.
ఈడు పెట్టు, మధ్యలో పెట్టద్దు ఎప్పటికి.
ఈ మాత్రమే నేను చేసినాను. నా మీద సీసీ కెమెరా పగలు కొట్టినారు, అద్దాలు పగలు కొట్టినారు అని చెప్పి ఆమె లంజా అన్నారని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఎట్లా సార్ అని కూడా పోలీసు వాళ్ళు అడిగిన. అసలు ఇంకోటి ఆశ్చర్యకరం ఏంటంటే తెలుసా, ఆ రోజు ఆయన అనంతపురంలో కాదు, ఆంధ్రాలోనే లేదు, బెంగళూరులో ఉంది. ఆయన సెల్లక నంబర్ కనీసం ట్రేస్ చేసిన ఆడుందంటే బెంగళూరులో ఉంది. బెంగళూరులో ఉండే ఆయమ్మ ఈడుండా నన్ను తిట్టినారని చెప్పి మీడియా అంతా ఉన్నారు. ఇంత కంప్లైంట్ ఇస్తే నా మీద కేసు కడితే ఇంత కింద అన్యాయం ఏమన్నా ఉందా? పోని కేసు ఎవరి మీద కట్టినావు? నా మీద కట్టినావు, తాటిపత్రి వాళ్ళ మీద కట్టినారు, పెద్దారెడ్డి అన్న శిష్యుల మీద, రాప్తాడు వాళ్ళ మీద కట్టినారు. పోని వాళ్ళు వచ్చినారా? తాటిపత్రి వాళ్ళు రాలే. సరే అయిపోయింది. ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎస్పీ దగ్గరికి దాదాపు 5-6 సార్లు పోయినాము, 10 మంది న్యాయవాదులు పోయినాము. సార్ మాకు న్యాయం చేయండి అని అడిగినాము, 145 పెట్టండి అని అడిగినాము. మాతో పాటు నేను సిపిఐ పార్టీ వాళ్ళకి, సిపిఎం పార్టీ వాళ్ళకి, ఈరోజు అనంతపురంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి, ఎంపీ గారు అందరూ దీంట్లో చొరవ తీసుకొని న్యాయం చేయండి అని అడిగినాను. సిపిఐ పార్టీ వాళ్ళందరూ ఎస్పీ గారిని అడిగినారు, సార్ ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, గలాట్లు జరుగుతాయి, 145 పెట్టండి అడిగినారు. సిపిఎం వాళ్ళు అడిగినారు. కానీ పోలీసు వాళ్ళు ఎస్పీ గారు చెప్పారు, కానీ డిఎస్పీ గారు
అంటే ఈరోజు మీరు 30 మంది పిలుచుకొని పోయి హాస్పిటల్ ధ్వంసం చేసినారని వాళ్ళు చెప్తున్నారు.
చెప్తా అది వాళ్ళు ఏమన్నా చెప్పని, వాళ్ళు ఈరోజు పూజ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పి మేము హాస్పిటల్లోకి పోయినాం. నేను నలుగురు మిత్రులంతా పోతే వాళ్ళందరూ ఉన్నారు, శ్రీనివాసు, రాఘవేంద్ర, ఆయమ్మ అంతా ఉన్నారు. పోతా పోతే ఫస్ట్ ఫ్లోర్లోకి పోతే నన్ను ఎగిచ్చి తన్నినారు. తంతే ఫస్ట్ ఫ్లోర్లోంచి కింద ఫ్లోర్లోకి వచ్చి పన్నాను. పడితే నా నడుము ఇరిగింది. నడుము ఇరిగితే శ్రీనివాసు రాఘవేంద్ర పట్టుకుంటానే ఆయన వచ్చి రాడుతూ నన్ను కొట్టింది. కొట్టినప్పుడు నా మిత్రులందరూ వారించినారు. వారించాడు, గలాడి జరిగింది. వాళ్ళు 10-15 మంది ఉన్నారు. ఇమీడియట్గా నా మిత్రులందరూ ఆటికి 10-15 మంది వచ్చినారు. ఒకరికొకరు గలాడి జరిగింది. యాక్సిడెంటల్గా అద్దాలు పగిలినాయి. పగిలినప్పుడు వాళ్ళు ఏం చేసినారు, మేము వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ నాకు ఏదైతే నేను బిల్డింగ్ కట్టినానో నాకు డబ్బులు లేదు వాళ్ళు. ఈ కేసు కమర్షియల్ కోర్టులో విజయవాడలో నడుస్తుంది, ట్రయల్కి వచ్చింది, అది తొందరలోనే జడ్జిమెంట్ ఉంది, ఎట్లా నాకు డబ్బులు కట్టాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళే మిగతావన్నీ పగలగొట్టుకున్నారు. ఈరోజు పగలగొట్టి నా మీద తప్పుడు కేసులు పెట్టాయి అని చెప్పని పోయినారు పోలీస్ స్టేషన్కి. అందులో శ్రీనివాస్ ఏమంటాడు, ఆయన నా ఎదురుగా చెప్తాడు, అమ్మా శ్రీలత నువ్వు జాకెట్ చీర చించుకుని కేసు పెట్టు అని చెప్తాడు.
ఇంత కింద అన్యాయం ఏమన్నా ఉంది అని నేను అడుగుతాను.
అంటే మాకు మేము లోన్ పెట్టుకుని తీసుకున్నాం, మాకు వేరే వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు, మాదే ఇది అని.
నీకు పెట్టుకుంటే సంబంధం కోర్టులో ఏముంది నీకు? నలుగురు పార్ట్నర్స్ కొన్నాం ఫారం పై నాకు 30% షేర్ హోల్డర్ నేను ఆ బిల్డింగ్లో.
70% మాదే ఉంది.
ఎస్, నేను లేదని లేదు కదా. 70% మీ ముగ్గురు కలిసి 70% ఉంది, నాకు 40-30% ఉంది.
అంటే ఈ రోజే గొడవ జరగడం కారణం ఏమన్నా?
వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారని అడిగేకపోయినా, ఓపెన్ చేసుకోకూడదు కదా ఇంకో పార్ట్నర్ని విడిచిపెట్టి నువ్వు. నేను 7 కోట్లు పెట్టినాను, 6 ఏళ్ళు అయింది. లాస్ట్కి వాళ్ళు దౌర్జన్యంగా బిల్డింగ్ ఆక్యుపై చేసుకుంటే నా సొమ్ము నాకేం వెళ్ళిపోతానన్నా నేను.
అంటే డబ్బులు ఇవ్వకూడదని ఇప్పుడు ఈ సమస్య.
నాకు మొత్తం డబ్బులు ఎగురుకొట్టాలని చెప్పాను.
అయితే నిన్నటి రోజు నుంచే మీరు మారణాయుధాలు అన్నీ తీసుకొని అంతా చేసుకున్నారు, అందుకే మేము కేసు కూడా పెట్టినాము, పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేసింది అంటా ఉంది ఆమె.
మారణాయుధాలంటే కనీసం ఈ రోజు కన్నాడ ఓ కొడివిలు కానీ ఓ గొడ్లు కానీ చిన్న ఒక కత్తెన్న ఉంటే మారణాయుధాలు అనొచ్చు. ఏంది మారణాయుధాలు అంటే? ఉత్త చేతులతో పోయేది మారణాయుధాలా?
ఆ సుత్తి అవన్నీ ఉన్నాయి కదా పలు.
సుత్తి మారణాయుధం అంటారా? వాళ్ళు చేస్తా అంటే పనోళ్ళు చేస్తున్నారా? ఇంకా వర్క్ జరుగుతుంది, సుత్తి ఉన్నది, యాక్సిడెంట్ తీసుకున్నాము. ఈరోజు ఏదో ఒక ఛానల్లో చూసినాము, ఎవరో ఛానల్లో ఇది తీసుకొని కొట్టింటే కూడా మారణాయుధం అంటారు. అయితే అది మారణాయుధం అంటారా? ఓ గొడ్లో కొడువులో ఇంటెన్షన్గా మేము ఏమన్నా గలాటికి పోయింటే మారణాయుధం వాళ్ళని కొట్టాలనుకుంటే, నిజంగా మారణాయుధం తీసుకోవాలంటే వాళ్ళు ఏం దొరకరు నాకు.
2 రోజులు ముందే 3 బ్యాగులు తెప్పించుకొని పెట్టుకున్నాము మీ ఇంటికాడ. నువ్వు మారినారు
ఏంటివి ఏంటి గన్నులా?
గన్నులు అన్ని మొత్తం అన్నీ తెచ్చి పెట్టుకునేటారు, కత్తులు.
మారణాయుధాలు అన్నీ పెట్టుకున్నారని 2 టౌన్లో ఆల్రెడీ కంప్లైంట్ చేసినారని వాళ్ళు.
మారణాయుధాలు అంటే అర్థం కాదు సార్. మారణాయుధాలు అంటే అర్థం ఏంది? 2 రోజులు నా ఇంట్లో పెట్టుకుంటే పోనీ నాకేమన్నా సైన్యం ఉందా? నేను ఒంటరి వాడిని, న్యాయవాదిని, ఎవరున్నారు నాకు?
సార్, దీనికి ఏదైనా రాజకీయ పార్టీకి ఎవరైనా మద్దతు ఉన్నారా వాళ్ళకి కానీ మీకు కానీ?
వాళ్ళు దీంట్లో మద్దతుకు తీసుకొని పోయినారు. ఇప్పుడు ఎందుకు అదంతా నేను రాజకీయ పార్టీ మద్దతు తీసుకొని పోయినారు. కానీ ఆ రాజకీయ నాయకుడు కూడా ఏం చెప్పినాడు, వానికి న్యాయంగా వాడు డబ్బులు పెట్టినాడు, వాని సొమ్ము వానికి ఇవ్వండి అని చెప్పినాడు ఆయన కూడా.
రైట్.
ఇప్పుడు
వాని సొమ్ము మనకి ఇమ్మని చెప్తే వీళ్ళు ఏం చేశారు, అతని పేరు చెప్పుకొని ఎగరగొట్టాలని చూసి హాస్పిటల్ ఓపెన్ చేసుకొని ట్రై చేసి ఈరోజు ఓపెన్ చేసుకొని పోయినారు అంతే.
ఎవరు వాళ్ళు, ఎవరు అక్కడ పార్ట్నర్లు ఎవరు అవతల?
శ్రీనివాస్ హాస్పిటల్ శ్రీనివాసు, అందులో పనిచేసే రాఘవేంద్ర, ఒక ఆయమ్మ శ్రీలత. ఆమె ఈరోజు మీడియాలో చెప్తాంది, నేను న్యాయవాదిని, న్యాయవాదులతో నాకు అసలు ఎవరు నువ్వు అని అడుగుతాండా. రెడ్ స్టార్ భాస్కర్ రెడ్డి భార్య అమ్మ, మల్లాకాలో రెడ్ స్టార్ భాస్కర్ రెడ్డి భార్య. నీవు ఏ రోజన్నా కోర్టుకు వచ్చి ఒక కేసు వాదించింది అయ్యమ్మ? 10 సంవత్సరాల నుంచి అందరినీ చెప్పుకొని నువ్వు అందరినీ బెదిరించేది నేర్చుకున్నావు. నువ్వు ఒక్కరోజు నువ్వేమైనా న్యాయవాదివే? నీ న్యాయవాదిని 18 ఏళ్ళ నుంచి నేను న్యాయవాదిని, విజయ్ కుమార్ జూనియర్ నేను. ఏ రోజన్నా నా పైన ఒక నన్ను అది ఇది అంటున్నారు, ఒక ఎఫ్ఐఆర్ ఉంది నా పైన. నా జీవితకాలంలో నేను 2 సార్లు జైలుకి పోయినా. దేనికి పోయినా తెలుసా? 2006 సంవత్సరంలో అనంతపురంలో గవర్నమెంట్ మెడికల్ కళాశాల కావాలని చెప్పి మేమందరూ ఏఎస్ఎఫ్లో విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు జరిగిన గలాట్లో 3 రోజులు పోయినా. అదే 2006లో నవంబర్లో ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు ప్రతిపక్షం అంతా కలిసి పిఏబిఆర్ డ్యామ్కి 40 TMs 10 TMs నీళ్లు కావాలని చెప్పని హైవేలు 40 గంటల నిర్బంధంలో ఆ రోజు చేసిన పోరాటంలో నేను 3 రోజులు జైలుకి పోయినా. ఆ 2 పోరాటాల్లో జైలుకి పోయింది తప్ప నా జీవితకాలంలో ఒక ఎఫ్ఐఆర్ లేదు.
నేను నిజాయితీగా పనిచేస్తాండా.
అన్న, ఇప్పుడు మొత్తం పైకి మీరే అదంతా గలాట్ చేసి పగలగొట్టారని చెప్పి చెప్తా ఉన్నారు. దాని గురించి ఒకటి మీరు ఏం ప్రొసీడ్ కావాలి?
అనుకుంటారు, నాకు అనుకుంటారు, అది యాక్సిడెంటల్గా జరిగిండేది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఆ రోజు చెప్పిన మీడియా అంతా పెద్ద మనుషులు కూర్చొని నా సొమ్ము నాకు ఇప్పేయండి, నేను ఏదైనా ఒక తప్పు చెప్తే మీరే పెద్ద మనుషులు నాకే అన్నాను. వాళ్ళు ఎందుకు రావడం లేదు ఈరోజు మీడియా ముందుకు ఎందుకు రావడం లేదు? ఈ లెక్కేశారము ఉంది ఇది అని చెప్పని పోనీ ఒక పెద్ద మనిషిని కూర్చోబెట్టుకుని ఎందుకు తెంచుకోవడం లేదు? సెప్టెంబర్ 12వ తారీఖు మీడియాని పిలుచుకుని నేను బిల్డింగ్లోకి పోయినా, 3 నెలలు అయింది, అక్టోబర్ నవంబర్ ఇది. ఎందుకు వాళ్ళు రావడం లేదు? నువ్వు ఎందుకు దౌర్జన్యంగా ఓపెన్ చేసుకుంటాం అనుకుంటావు? అంటే నాకు ఎగురుకొట్టేకి కదా డబ్బులు, నువ్వు నాకు కడుపు కావాలా, నాకు పెళ్ళాం పిల్లలు లేరా? నేను ఈరోజు నా బిల్డింగ్లో డబ్బు భాగం కాక ఆ బిల్డింగ్ కట్టినదంతా నేనే. ఈరోజు వాళ్ళు ఒక్క రూపాయి పెట్టలే. పిఓపి నేనే చేసిన, ఫ్లోర్ టైల్స్ నేనే చేసిన, వాల్ టైల్స్ నేనే చేసినాను. నా డబ్బు నాకు ఇవ్వాలి కదా మీరు. ఈరోజు నేను తెచ్చిన అప్పుల కన్నా నేను వడ్డీలు కట్టుకుని నేనేమైనా ఆత్మహత్య చేసుకున్నా? నా కడుపు కావుదా చెప్పండి. దీంట్లో ఎవరు న్యాయం చేసినారు నాకే? అనంతపురం ఎమ్మెల్యేని అడిగినా ఇన్వాల్వ్ చేసుకో అని చెప్పని, స్పందించమని చెప్పాను. అనంతపురం ఎమ్మెల్యే ఇంతవరకు స్పందించలే. సిపిఎం వాళ్ళు పోయి ఎస్పీని అడిగినారు, 145 పెట్టండి సార్ ఇద్దరు గలాట్లు అవుతాయని. సిపిఐ పార్టీ అంతా పోయి ఎస్పీని అడిగినారు, ఎస్పీ గారు చెప్తారు, కానీ డిఎస్పీ గారు మౌనం వహిస్తారు. సిఐ ఏమంటాడు, నాదేముంది సత్యనారాయణ రెడ్డి అంతా డిఎస్పీది, పెద్దలు సార్ ఉన్నారు కదా, ఎస్పీ గారు ఏం స్పందించినారు? పాపం 5-6 సార్లు నేను పోయినప్పుడు అంతాను ఏడ్చుకునే పోలీసులతో పోయి ఎవరు నాకు న్యాయం చేయలేదే, ఏం చేయాలి మీరు చెప్పండి నాకు ఈరోజు మీడియా. నేను అంతే, నా సొమ్ము నాకు ఇస్తే సమస్య లేదు ఈ నిమిషానికి.
కేవలం డబ్బులు ఇలాకే ఈ గొడవ అంతా సృష్టిస్తున్నారు sir. Right sir, thank you.
ఇవన్నీ కానీ వాళ్ళు కూడా ఇట్లా తప్పుడు కేసులు పెట్టేది ప్రమాదకరము, అబద్ధము. ఆయన మహిళను ముందు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు వాళ్ళు. ఆయనకు అనవసరము 5% ఆయమ్మ నీదేదో నువ్వు చూసుకునల్లా. వాళ్ళు న్యాయం మాట్లాడాలి ఈరోజు ఏదన్నా కానీ.
Right okay.